చేసే ముందు వాటిలో నుంచి శాంపుల్స్ సేకరించి టెస్టుల కోసం ల్యాబ్కు పంపారు. అప్పుడు వాటిలో జంతువుల కొవ్వు వాడినట్లు తెలిసింది. సో అసలు ఆ ల్యాబ్ రిపోర్టుల్ని బయట పెట్టాల్సిన అవసరమే లేదు నిజానికి. ఎందుకంటే అది చాలా చాలా సెన్సిటివ్ విషయం. భక్తుల మనోభావాలు, టీటీడీ శాంక్టిటీ, లడ్డూకుండే విశిష్టత, లడ్డూని ఎలా ఎంత భక్తితో తింటారు, వెజిటేరియన్స్ ఎలా చూస్తారు, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుంటే అది అత్యంత సెన్సిటివ్ విషయం. తిరుమల లడ్డూని, టీటీడీని అవమానించే రీతిలో లడ్డూ చుట్టూ ఒక రాజకీయం చేస్తున్నారు ఏపీలో.
నమస్తే GVR TALKS లోకం తీరు. మేడం గారు అంటారు టెస్టులకు ల్యాబ్ రిపోర్ట్లకు తేలిందంట, ఏది కొవ్వులు కలిసినట్టు, జంతువుల కొవ్వులు కలిసినట్టు ల్యాబ్ రిపోర్ట్లు తేలిందంట. అది బయట పెట్టడం వల్ల భక్తుల మనోభావాలు దెబ్బతింటాయంట. అంటే దాన్ని కప్పిపుచ్చేసి అట్లానే ఆ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉండాలి, ఎప్పుడు దాన్ని బయట పెట్టకూడదు. తప్పు చేసిన వాళ్ళ ప్రజల ముందు మనం దోషులుగా నిలబెట్టకూడదు. మనోభావాలు దెబ్బతింటాయని ఆ దోషులను అట్లానే కప్పిపుచ్చి వదిలేసేయాలి. మరి విషయం ఎట్లా తెలియదు మేడం? ఎట్లా బయటకు వస్తుంది? ఆ తప్పు జరగకుండా మనం ఎలా చూడగలుగుతాం? చూడ తప్పు జరగకుండా చూడాలిగా, ప్రజల ముందు దోషులుగా నిలబెట్టాలిగా.
సంఘటన అనేది బయటకు వచ్చింది. మరి దేశంలో ఎన్ని టెంపుల్స్ ఉంటాయి, ఎన్ని టెంపుల్స్లో నేతితో లడ్డూలు తయారు చేసి ప్రసాదంగా పంచుతూ ఉంటారు. ప్రజలు నిత్యం తమ ఫుడ్లో భాగంగా తీసుకునే నెయ్యిలో ఎలాంటి కల్తీలు జరుగుతున్నాయి, అది కదా చాలా పెద్ద విషయం. మరి దాని మీద నిజంగా దృష్టి పెడుతున్నారా ఈ లడ్డూ రాజకీయం చేస్తున్న వాళ్ళంతా? అయినా సరే పవన్ కళ్యాణ్ గారు ఇదంతా కూడా కేవలం మతం చుట్టూ తిప్పి
దాని గురించేగా మేడం పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మ రక్షా బోర్డు కావాలంటున్నారు. అన్ని గుళ్ళ పర్యవేక్షణ గురించి మీకు అర్థం కావట్లేదా? పవన్ కళ్యాణ్ గారు కోరుకుంటుంది ఏంటి? ప్రతిసారి బయటకు వచ్చి మాట్లాడలేము, దీనికి ప్రత్యేకంగా ఒక సనాతన ధర్మరక్ష బోర్డు కావాలి, అది ఉంటే ఎప్పటికీ అదే పనిలో ఆ ధర్మరక్ష బోర్డు అనేది ఆ హిందువుల టెంపుల్ మీద తన నిఘా ఉంచుతుందని.
మొదలుపెట్టాను. ఈరోజు పదకొండు రోజులు స్వామివారికి నేను క్షమాపణలు కోరుకుంటూ దీక్ష తీ- తీసుకుంటున్నాను.
ఈ ఫోటో ఒకసారి చూడండి. పవన్ కళ్యాణ్ని ట్రోల్ చేయడానికి చాలా మంది ఈ ఫోటోని ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఒక హిందువు, పవన్ కళ్యాణ్ ఒక ముస్లిం, పవన్ కళ్యాణ్ ఒక క్రిస్టియన్, పవన్ కళ్యాణ్ ఒక రైట్ వింగ్ వ్యక్తి, పవన్ కళ్యాణ్ ఒక లెఫ్ట్ వింగ్ వ్యక్తి, పవన్ కళ్యాణ్ ఒక అంబేద్కరైట్. రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టిన తర్వాత ఇన్ని రంగుల్లోకి అలవోకగా పవన్ కళ్యాణ్ మారారు. అలాంటి ఇంకొక రాజకీయ నాయకుడు మన తెలుగు రాష్ట్రాల్లో ఇంకెవరూ లేరు అని కూడా చెప్పొచ్చు. సినిమాల్లో కూడా ఇన్ని రకాల వైవిధ్యభరితమైన క్యారెక్టర్స్ని పవన్ కళ్యాణ్ బహుశా చేసుండకపోవచ్చు. అలా ఏదైనా చేసుంటే కనుక నాకు చెప్పండి కామెంట్స్ రూపంలో. చెగువేరా స్ఫూర్తితో రాజకీయాల్లోకి వస్తున్నారు అనేలాంటి సంకేతాలని ఆయన ఇచ్చారు.
పీడితుల పక్షాన అండగా ఉండాలని చెప్పి చెగువేరా జీవితాన్ని.
అంటే ఇప్పుడు ముస్లిమ్స్ దగ్గరికి వెళ్ళి హిందూ వేషధారణలో మాట్లాడాలా?
ముస్లిమ్స్ దగ్గరికి వెళ్ళి ముస్లిమ్స్ వాళ్ళ గౌరవాలు, వాళ్ళ ఆచార్యాలు, వాళ్ళకి సంబంధించిన విషయాలను గౌరవించాలా, వాళ్ళ పద్ధతిలోనే ఉండాలా. అంటే అక్కడికి పోయి అతను తలాకి పెట్టుకున్నాడని చెప్పేసి హిందువుల గురించి మాట్లాడతారా? వాళ్ళ ఆచారాలు గౌరవించకూడదా హిందువు అయినంత మాత్రాన? అక్కడ పోయినప్పుడు వాళ్ళ ఆచారాలు కట్టుబాట్లు గౌరవించేది లేదా? క్రిస్టియన్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు క్రిస్టియన్స్ సంబంధించిన ఆచార వ్యవహారాల గురించి మాట్లాడతారా, హిందువుల గురించి మాట్లాడతారా? అట్లా మాట్లాడి అట్లాంటి వాడు నాయకుడుగా ఉండాలి మేడం. అన్ని మతాలు గౌరవించాలి, అన్ని అన్ని మతాల ఆచారాలు కట్టుబాట్లు గౌరవించాలి. అంతేగాని నా మతం గొప్ప, నా మతంలోనే ఉండాలి, నా మతాన్నే పాటించాలి, నా మతంలోనే నడవాలి అని కట్టుబాట్లు పవన్ కళ్యాణ్ మాట్లాడట్లేదు మేడం. అదే ఈ పూరంబోకోడి ప్లేస్లో పవన్ కళ్యాణ్ ఉంటే పవన్ కళ్యాణ్ ఏమనేవాడు? కోట్లాది మంది ఇష్టదైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో కల్తీ కానీ జరిగినట్లయితే అది కల్తీ చేసినందుకు ఆ బాధ్యులను శిక్షించాలి, వాళ్ళ మనోభావాలను దెబ్బతిన్నందుకు వాళ్ళ కఠినంగా శిక్షించాలి, అట్లాంటివి జరగకుండా చూడాలి. అట్లాంటివి జరిగితే చాలా పెద్ద ఎత్తున భక్తులు ఇబ్బ మనోభావాలు దెబ్బతింటాయి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చాలా క్లారిటీగా మాట్లాడేవాడు. ఇట్లాంటి నీచుడు లెక్క పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ప్రవర్తించరు.
కండువాల్లో వాడడం ద్వారా ఒక విప్లవానికి సరికొత్త నిర్వచనంగా జనసేన పార్టీని వాళ్ళు ప్రొజెక్ట్ చేశారు. అందుకే కొత్త తరహా రాజకీయాలను పవన్ కళ్యాణ్ చేస్తున్నారు అని చెప్పి లక్షల మంది యువత ఆయన్ని నమ్మి ఆయన వెంట నడిచారు, ఇప్పుడు నడుస్తూ ఉన్నారు. అదే యువత బుర్రల్లోకి డైరెక్ట్గా మత విద్వేషాలు నిండేలాగా ఆయన వాడుతున్న భాష, ఆయన వ్యవహార శైలి ఇప్పుడు ఉండడం.
రాముల వారి విగ్రహం శిరచ్ఛేదం జరిగినప్పుడు ఒక్క మాట మాట్లాడకుండా చెప్పి కూర్చున్నాను. సుధాకర్ రెడ్డి గారు, మీరు హిందువులే, నోటికొచ్చినట్టు మాట్లాడకండి. తమాషాలుగా ఉందా మీకు? సరదాలుగా ఉన్నాయా? మొన్నటికి మొన్న ప్రకాష్ రాజ్ గారు మాట్లాడారు నా మీద. అరే, నేను మాట్లాడుతుంది ఒక హిందువులు అపవిత్రం గురించి మాట్లాడుతున్నాను. ఇందులో ప్రకాష్ రాజ్ గారికి సంబంధం ఏంటి? ఇందులో నేను ఇంకొక మతాన్ని నిందించానా? ఇస్లాంని నిందించానా? క్రిస్టియానిటీని నిందించానా? ఈ అపవిత్రం జరిగింది, ఇలా జరగకూడదు, ఫుడ్ అడల్ట్రేషన్ జరిగిందని మాట్లాడుతుంటే దీన్ని గోల చేయకూడదంటే అంటే తప్పు జరిగినప్పుడు మాట్లాడకూడదా? ఒక అపవిత్రం జరిగితే మాట్లాడకూడదా? దేవతా విగ్రహాలను శిరచ్ఛేదం చేస్తే మాట్లాడకూడదా? ఏం ఏం పిచ్చి పట్టింది ఒక్కొక్క
ఇవి మత విద్వేషాలు రెచ్చగొట్టినట్టు అనిపించినాయా మీకు? ఇలా మాట్లాడడం కూడా తప్పేనా? మరి సంబంధం లేనివాడు ఆ ప్రకాష్ రాజు ప్రతిదారిలో వచ్చేసి ఇన్వాల్వ్ అవుతాడు కదా, కలుగజేసుకుంటాడు కదా, మరి ఈ మత విద్వేషాలు చేసినట్టు కాదా? పవన్ కళ్యాణ్ గారు జరిగిన తప్పు చెప్పడము ఏ కులాన్ని నిందించాడా, మతాన్ని నిందించాడా, వేరే వేరే కులాలను ఏమన్నా మతాలను ఏమన్నా నిందించాడా, ముస్లింలు ఏమన్నా అన్నాడా, క్రిస్టియన్ ఏమన్నా అన్నాడా? మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి కొంచెం ఆలోచించటమ్మా తల్లి, మీరు కూడా ఇటు తయారయ్యారు.
మారిపోయింది. అందులో భాగంగా ఇలా ఆయన ఫ్యామిలీ మెంబర్స్కి సంబంధించి వాళ్ళు ఏ మతంకి చెందిన వాళ్ళు చెప్పే ఇలాంటి ఫొటోస్ కానీ, గతంలో బీఫ్ ఈటింగ్ మీద పవన్ కళ్యాణ్ గారు చేసిన కామెంట్స్ కానీ,
స్వామి వివేకానంద ఒక మాట చెప్పారు చిన్నప్పుడు ఎప్పుడో మా నాన్న చెప్పిన మాటలు ఇవి. నిజంగా నాకు ఆకలేసి వేరే దారి లేకపోయి నేను ఉండాలి అంటే గుడ్డు మాంసం తిన, ఇది ఆయన అన్న మాటలు. నేను బీఫ్.
పవన్ కళ్యాణ్ గారు హిందువు అయినంత మాత్రాన తన భార్య క్రిస్టియన్ అయితే తన భార్య ఆచారాలు కట్టుబాట్లు ఉండవా? ఆయన ఆమెకున్న ఆచారాలు కట్టుబాట్లు గౌరవించుతూ తను ఒక మనిషి రూపంలో ఉన్న దేవుళ్ళలాగా సమాజానికి ఒక ఈ మెసేజ్ని పంపిస్తున్నాడు. ఆమెని నేను హిందువుని, నా మతంలో మారు అని చెప్పేసి ఎప్పుడూ ఆమెని బలవంతం చేయలేదు, ఆమెను అడ్డుకోలేదు. అట్లాంటి గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్. ఆమె మతాచారాలు, భార్య మతాచారాలు కూడా గౌరవించి అతను ఆమె వెంట చర్చిలకు పోయి కూడా ఆయన తన గొప్పతనాన్ని చాటుకున్నాడు. అది తప్ప మేడం? ఇంకొకటి, ఆకలైనప్పుడు మనిషి సావకుండా ఏది దొరికితే అది తింటే తప్పేంది అని చెప్పాడు. అందులో అతను చెప్పిన దానిలో తప్పేముంది? వివేకానందన వివేకానందుడి సూక్తిని చెప్పాడు. ఇప్పుడు ఏదో ఎవరన్నా ఒక నదిలో పడ్డారు, పైకి ఎక్కడానికి లేదు, ఒక దేవుని విగ్రహం ఆ నదిలో ఉంది. అతను ఆ దేవుని విగ్రహం మీద ఎక్కి బయటపడితే తప్ప వేరే మార్గం లేదు. ఎక్కాడని చెప్పి తప్పు అంటారా? పరిస్థితులను బట్టి మనం నడుచుకోవాలి. పరిస్థితులను బట్టి, సమాజంలో ఉన్న పద్ధతులను బట్టి మనం మెలగాలి అనేది ఆయన చెప్పడంలో ఉద్దేశం, అంతే తప్ప ఇంకా వేరే ఉద్దేశం.
కులం, మతం, ప్రాంతం అంటగడితే అరికాల నుంచి తలెత్తి దాకా నాకు కోపం వస్తుంది. మీరు నన్ను ఏదైనా అనండి, కానీ నాకు కులం కానీ మతం కానీ ప్రాంతం చేస్తే నేను వేరే వ్యక్తిని.
బీజేపీ
ఏ సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు కులానికి మతానికి అంటకట్టొద్దు నన్ను అని చెప్పేసి అన్నాడు? పదే పదే ఇతర పార్టీల వాళ్ళు నువ్వు కాపు కులానికి చెందినవాడివి, కాపు కులం నీ నీ వెంట నడుస్తుంది, కాపు కుర్రోళ్ళు మాత్రమే నీ వెంట ఉన్నారు, వేరే కులాలు లేరు అన్నప్పుడు నన్ను ఒక కాపు కులానికే అంటకట్టొద్దు, నన్ను ఒక కులానికి మతానికి అంటకట్టొద్దు, నేను అందరికీ సంబంధించిన వాడిని, అందరికీ సేవ చేయాలనుకుంటున్నాను, అందరూ నాకు సమానమే అని చెప్పి చెప్పాడు. ఈ రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు? కాపు కులం కాపు కులం అంటే ఆ ప్రస్తావన వచ్చి
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి లడ్డూలు ఇవ్వడం మీద పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలు కానీ ఇప్పుడు విపరీతంగా వైరల్ అవుతున్నాయి.
మాననీయ వెంకయ్య నాయుడు జీ, आप और आपके बीजेपी पार्टी ने मिलके दिया दोनों हाथों में लड्डू, बहुत बड़ा मोतीचूर का लड्डू।
అయితే మొదట్లో చెప్పాను కదా, పవన్ కళ్యాణ్ గారికి ఒక ముఖ్యమైన విజ్ఞప్తి చేయడానికే ఈ వీడియో అని చెప్పి.
ప్రత్యేక హోదా సందర్భంలో ఆయన వ్యక్తీకరించిన మాటలు అవి. తిరుపతి లడ్డు ఇష్యూ అప్పుడు ఉందా తల్లి? అప్పుడు తిరుపతి లడ్డు ఇష్యూ లేదమ్మా. ప్రత్యేక హోదా గురించి అడగడంలో మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన ఫెసిలిటీస్ గురించి ఆయన అలా ఆ ఉద్దేశంతో సంబోధించిన మాటలు అవి. కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టే విషయంలో కాదు అయ్యి. నువ్వు అయ్యేందుకు తీసుకొస్తున్నావు? అవి ప్రత్యేక హోదా, ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా విషయంలో మాట్లాడిన మాటలు. అప్పుడు తిరుపతి లడ్డు ఇష్యూ లేదు, తిరుపతి లడ్డు మాటలు రాలేదు. అవి హోదా గురించి, ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన కల్పించాల్సిన మౌలిక వసతుల గురించి, అట్లాంటి వసతులు మీరు ఇవ్వలేదు. అవి ఆ కాంటెస్ట్లో మాట్లాడేవి. దానికి దీనికి ఏమన్నా సంబంధం ఉందా? బోడిగుండు మోకాలకు లింకు. ఇలాంటి రాజకీయ నాయకుల లెక్క ఎప్పుడు తిరుపతిని కానీ తిరుమల దేవస్థానాన్ని కానీ పవన్ కళ్యాణ్ గారు కించపరిచినట్లు మాట్లాడినట్టు, వేరే కులాలను కానీ మతాలను కానీ దూషించినట్టు ఎక్కడ వేరే కులాలకి మతాలకి అన్యాయం జరిగితే ఆ కులాల మతాలలో ఉన్న వాళ్ళకన్నా ముందు నిలబడేవాడు పవన్ కళ్యాణ్. ఇప్పుడు ఇప్పుడు మాట్లాడుతున్నారు ఈ వైసీపీ నాయకుల లెక్క మాట్లాడేవాడు కాదు. వైసీపీ నాయకులు ఎలా మాట్లాడేవారు?
రాగలుపు మూడు వందల పంతొమ్మిది రూపాయలు ఇచ్చే నెయ్యికి పద్నాలుగు వందలు ఇచ్చే రూపాయలు అయ్యే కిలో అయ్యే ఎనిమల్ ఫ్యాట్ కలిపారంటే అసలు ఇది తలలో తెలివుండే ఆలోచనేనా?
పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మాట్లాడేది పంది కొవ్వు చాలా ఖరీదు.
నాలుగు వందలు ఎనిమిది వందలు పెట్టావు కదా, వై ఎనిమిది వందలు రెండు వేలు చెయ్యి.
Discretionary quota.
ఈ పెంచేయన్న ముందు అవి రెండు వేలు చెయ్యి. సుప్రభాతం రెండు వేలు చెయ్యి. తోమాల తోమాల ఆల్రెడీ రెండు వేలు చేసావు.
Sir, English.
ఈ విధంగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఏలంపాటగా మార్చిన వ్యక్తులు నీకు కనపడలేదు. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఆ లడ్డూ ప్రసాదంలో కలిపే నెయ్యిని ఇంత దీనస్థితిగా మాట్లాడేవాళ్ళు నీకు కనపడలేదు. ఈ రకంగా మాట్లాడి ఈ రకంగా చేసేవాళ్ళు నీకు కనపడలేదు. పవన్ కళ్యాణ్ గారు తప్పు జరిగింది, ఆ తప్పు జరగకూడదు, ఇక ముందు సనాతన ధర్మం రక్షణ బోర్డు ఏర్పడాలంటే.